చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాత్రి చాలా సుదీర్ఘంగా మంతనాలు జరిపారు. More than three and half hours Chandrababu Naidu గారి ఇంట్లో డిన్నర్, డిన్నర్ తర్వాత సమావేశం. మొదట కాసేపు నారాలోకేష్, నాదెండ్ల మనోహర్ వీళ్ళిద్దరూ కాసేపు పాల్గొన్నా కూడా మెజారిటీ గంటల గంటల టైం అంతా కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరే ఏకాంతంగా చర్చలు జరిపారు. సో వాళ్ళు ఏం చర్చలు జరిపారు అన్నది చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి, పవన్ కళ్యాణ్ బయటకు వచ్చి చెబితే నాదెండ్ల మనోహర్కి, చంద్రబాబు బయటకు వచ్చి చెబితే ఇంకా వాళ్ళ మీడియాకి ఎవరికో తెలియాలి. బట్ అంతా డెఫినెట్లీ నో డౌట్ పొత్తులు సీట్లు ఇదే డిస్కషన్ ఉంటుంది. అండ్ తెలుగుదేశం పార్టీ అధికారిక ఛానళ్ళు రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం ప్రధానంగా పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి ఈయనతో ఎవరెవరు టచ్లో ఉన్నారు, వాళ్ళ విషయంలో ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి అని చంద్రబాబు నాయుడు గారి దగ్గర చర్చించారు అన్నది తెలుగుదేశం పార్టీ అధికారిక ఛానల్లో ప్రధానంగా రిపోర్ట్ చేస్తున్నటువంటి విషయం. అంటే సరే తెలుగుదేశం పార్టీ నుంచి టచ్లో ఉన్నారు, నన్ను కలుస్తామంటున్నారు అని ఎవరైనా అంటే పొత్తు ధర్మం కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆ డిస్కస్ చేయడంలో అర్థం పర్థం ఉండొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నారు, వద్దు వీళ్ళు టచ్లో ఉన్నారు, వాళ్ళు వస్తారంట అని ఆ విషయంలో ఏం చేయాలన్నది కూడా చంద్రబాబు దగ్గరే డిస్కస్ చేశారట పవన్ కళ్యాణ్, ఏ విధంగా ముందుకెళ్ళాలి అని. అంటే దాని అర్థం ఏంటి? ఈయన పార్టీని బలోపేతం చేసుకునే దిశగా కనీసం కూడా ఆలోచించుకోలేకుండా పవన్ కళ్యాణ్ ఆ విషయాలు కూడా ఆయన పార్టీలోకి ఎవరు వస్తున్నారు, నేను టీడీపీ నుంచి వచ్చే వాళ్ళ విషయంలో చంద్రబాబు అడగడంలో ధర్మం, పొత్తు ధర్మం. వైసీపీ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు అనుకుందాం, అది కూడా చంద్రబాబు నాయుడు గారిని అడగాల? అంటే జనసేన పార్టీకి సంబంధించి ఏ నిర్ణయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారి అనుమతి లేకుండా పవన్ కళ్యాణ్ తీసుకోలేడా? అంటే దా దాని అర్థం ఇదేనా? మరి నాకేమైతే అలానే అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారిక ఛానల్లో మెయిన్గా రిపోర్ట్ చేస్తున్న విషయం ఇదే. అప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చెప్పిన సమాధానం ఏంటంటే తెలుసా, ఇప్పుడు వాళ్ళ రాజకీయ అవసరాల కోసం, లేకుంటే మన దగ్గర రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి ఎవరైనా కనుక వస్తే కేవలం వాళ్ళ అవసరాల కోసం వస్తే వాళ్ళను పార్టీలో చేర్చుకోకు అని చెప్పారట. అది కూడా వీళ్ళే రాసుకుంటూ వచ్చారు, రాత్రి నుంచి రిపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వస్తే తీసుకోకూడదు, అచి తుచి ఆలోచించి ఇద్దరం చర్చించడం మీదటే అటువంటి వాళ్ళను పార్టీలోకి తీసుకుందామని చెప్పి ఒక నిర్ణయానికైతే వచ్చారట. సో ఇంకేం, వైసీపీ నుంచి ఎవరు వస్తున్నారో ఎవరిని తీసుకోవాలో లేదో కూడా చంద్రబాబు నాయుడు గారి పర్మిషనే పవన్ కళ్యాణ్ అడిగితే మరి ఇక నెక్స్ట్ ఎవరికి బీ ఫామ్లు ఇవ్వాలి అన్నది కూడా మరి పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకుంటాడా, లేకపోతే అది కూడా చంద్రబాబు నాయుడు గారినే అడగాల్సి ఉంటుందా? ఎవరికైనా వచ్చే ప్రశ్నేగా, ఎవరికైనా వచ్చే ప్రశ్నేగా ఇవంతా. మరి అప్పుడు అడగాల్సి ఉంటుందా ఆయన్నే? పవన్ కళ్యాణే చెప్పాలి ఈ విషయం కూడా. వెరసి మొత్తం మీద అయితే ఫైనల్గా వెరీ సూన్ ఇద్దరిగా ఇద్దరు కూడా మొదటగా ఒక ఉమ్మడి అభ్యర్థుల జాబితానైతే విడుదల చేయబోతూ ఉన్నారు. ఎంతమంది లిస్టుతోటి విడుదల చేయబోతున్నారో ఏంటి అన్నది మరిన్ని వివరాలు మరింత క్లియర్గా తెలుసుకున్న తర్వాత మాట్లాడుకుందాం.